జీడిమెట్లలోని మేఘా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ సోమేష్ కుమార్ మంగళవారం సందర్శించారు. అక్కడ ఉన్న PSA pressure swing absorption oxygen plant తయారీ విభాగాన్ని ప్రధాన కార్యదర్శి పరిశీలించారు. సంస్థ యొక్క వివిధ కార్యకలాపాల గురించి సంస్థ ప్రతినిధులు ప్రధాన కార్యదర్శికి వివరించారు. ఈ పర్యటనలో రాష్ట్ర IT శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ జయేష్ రంజన్, ఆర్థిక శాఖ special secretary Shri Ronald Rose, TSIIC managing director Shri Narasimha Reddy, MEIL MD Shri PV Krishna Reddy, director Shri Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.